నమస్కారం. ఈ ప్రపంచంలో చాలా మంది తమని తాము తక్కువ చేసుకుని చూసుకుంటారు. నాకేం రాదు, నేను దేనికి పనికిరాను అని బాధపడుతుంటారు. కానీ అసలు మీ నిజమైన విలువ ఏంటో మీకు తెలుసా? ఈ చిన్న కథ వినండి, మీ ఆలోచన విధానం మొత్తం మారిపోతుంది. ఒకరోజు ఒక అబ్బాయి తన గురువు గారి దగ్గరికి వెళ్ళి, గురువు గారు, అసలు ఈ జీవితానికి ఉన్న విలువ ఏంటి? మనిషి విలువ ఎలా నిర్ణయించబడుతుంది అని అడిగాడు. గురువుగారు చిన్నగా నవ్వి తన జోలెలోంచి ఒక రాయిని తీసి ఆ అబ్బాయి చేతిలో పెట్టారు. ఆ రాయి చూడడానికి చాలా వింతగా రంగులు మారుతూ మెరుస్తూ ఉంది. గురువుగారు ఆ అబ్బాయితో ఇలా అన్నారు, నాయనా, ఈ రాయి తీసుకుని వెళ్ళు, దీని విలువ ఎంతో కనుక్కునిరా. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఎవరెన్ని అడిగినా సరే ఈ రాయిని మాత్రం అమ్మకూడదు. కేవలం దీని రేటు ఎంత పలుకుతుందో తెలుసుకునిరా. ఆ అబ్బాయి సరే అని ఆ రాయిని తీసుకుని మార్కెట్కి వెళ్ళాడు. అక్కడ ఒక పండ్ల వ్యాపారి కనిపించాడు. అతనికి ఆ రాయిని చూపించి, అయ్యా, ఈ రాయి చూడండి, దీనికి మీరేమైనా వెలకట్టగలరా అని అడిగాడు. ఆ పండ్ల వ్యాపారి ఆ రాయిని అటూ ఇటూ తిప్పి చూసి, బాబు, ఇది ఏదో మెరుస్తున్న రాయిలా ఉంది, నా పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది, దీనికి బదులుగా ఒక డజన్ ఆపిల్ పండ్లు ఇస్తాను, ఇస్తావా? అబ్బాయి వద్దులేండి అని చెప్పి ముందుకు సాగాడు. దారిలో అతనికి ఒక మ్యూజియం కనిపిస్తుంది. అక్కడికి వెళ్లి మేనేజర్కి ఆ రాయిని చూపించాడు. ఆ మేనేజర్ ఆ రాయిని చూసి ఆశ్చర్యపోయాడు. భూతద్దం పెట్టి మరీ పరీక్షించాడు. బాబు, ఈ రాయి చాలా ప్రత్యేకంగా ఉంది, మా మ్యూజియంలో పెడితే జనం ఎగబడి చూస్తారు, దీనికి 1000 రూపాయలు ఇస్తాను, నాకు ఇచ్చేస్తావా అని అడిగాడు. ఆ అబ్బాయికి ఆశ్చర్యం వేసింది. పండ్ల వ్యాపారి ఏమో 12 ఆపిల్స్ అన్నాడు, ఇతనేమో 1000 రూపాయలు అంటున్నాడు. కానీ గురువు గారు అమ్మవద్దు అన్నారు కదా అని, క్షమించండి సార్, నేను దీన్ని అమ్మలేను అని చెప్పి అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు. చివరగా ఆ ఊర్లో ఉన్న ఒక పెద్ద వజ్రాల వ్యాపారి దగ్గరికి వెళ్ళాడు. ఆ వ్యాపారి ఆ రాయిని చూడగానే కనీసం ముట్టుకోవడానికి కూడా భయపడ్డాడు. ఒక పట్టు వస్త్రాన్ని కింద పరిచి దాని మీద ఆ రాయిని పెట్టి దానికి నమస్కారం చేశాడు. బాబు, అసలు ఈ రాయి నీకు ఎక్కడ దొరికింది? ఇది మామూలు రాయి కాదు, ఇది ఎంతో అరుదైన రత్నం. నా ఆస్తి మొత్తం అమ్మినా సరే దీని విలువలో సగం కూడా నేను చెల్లించలేను, ఇది వెలకట్టలేనిది అన్నాడు. ఆ అబ్బాయికి మాటలు రాలేదు. పరుగు పరుగున గురువు గారి దగ్గరికి వెళ్ళాడు. జరిగిందంతా చెప్పి, గురువు గారు, ఒకరు ఆపిల్ పండ్లు ఇస్తానన్నారు, ఒకరు 1000 రూపాయలు ఇస్తానన్నారు, మరొకరు తన ఆస్తి మొత్తం ఇచ్చినా దీని విలువ సరిపోదు అన్నారు.
అసలు దీని నిజమైన విలువ ఏంటి అని అడిగాడు. అప్పుడు గురువు గారు ఇలా చెప్పారు, నాయనా, నీ జీవితం విలువ కూడా ఇంతే. ఆ పండ్ల వ్యాపారికి అది కేవలం ఒక ఆట వస్తువులా కనిపించింది. ఆ మ్యూజియం అతనికి ఒక ప్రదర్శన వస్తువులా కనిపించింది. కానీ ఆ వజ్రాల వ్యాపారికి మాత్రమే దాని అసలు విలువ తెలిసింది. నీ జీవితంలో కూడా నువ్వు ఎవరి దగ్గర ఉన్నావు, ఎవరితో స్నేహం చేస్తున్నావు అనే దాన్ని బట్టి నీ విలువ ఆధారపడి ఉంటుంది. కొందరు నిన్ను ఏమాత్రం విలువలేనోడిగా చూడొచ్చు, నిన్ను తక్కువ చేసి మాట్లాడొచ్చు. అంత మాత్రాన నీ విలువ తగ్గిపోదు. అది వాళ్ళ దృష్టిలో లోపం మాత్రమే. నిన్ను గుర్తించే వాళ్ళు, నీలోని ప్రతిభని గౌరవించే వాళ్ళ దగ్గర నువ్వు ఉంటే నువ్వు కూడా ఆ రాయిలాగే వెలకట్టలేని మనిషివి అవుతావు. గుర్తించుకో మిత్రమా, నిన్ను నువ్వు ఎక్కడ ఉంచుకున్నావు అనేదే నీ విలువను నిర్ణయిస్తుంది. తప్పుడు మనుషుల మధ్య ఉంటూ నీ విలువను తగ్గించుకోకు. సరైన చోట ఉండు, అద్భుతాలు సృష్టించు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే మన వీడియోకి ఒక్క లైక్ చేయండి.